Welcome to our channel. Pushpa 2 the rule Allu Arjun సృష్టించినటువంటి బీభత్సం దేశం మొత్తం పాగిందనే చెప్పాలి. మరి అదేవిధంగా పుష్ప 2 6 రోజుల్లోనే 1000 కోట్ల రూపాయల గ్రాస్ని అయితే అందుకుంది. ఈ గ్రాస్ అందుకున్నటువంటి తక్కువ రోజులు అంటే 6 రోజుల్లోనే ఈ ఘనత అందుకోవడం విశేషం. మరి అంతకుముందు ఏ ఏ సినిమాలు ఈ 1000 కోట్ల మైలురాయిని దాటాయంటే పుష్ప 2 ముందు ప్లేస్లో ఉంది. దాని తర్వాత బాహుబలి 2, కల్కి, ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్, మరి షారుఖ్ ఖాన్ నటించినటువంటి పఠాన్, జవాన్ చిత్రాలు కూడా ఉన్నాయి. 1000 కోట్ల రూపాయలు కలెక్ట్ చేయడానికి గల కారణాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. అల్లు అర్జున్ గురించి మనకు తెలిసిందే, is a great actor and phenomenal actor and good dancer. మరి పుష్ప 1 రిలీజ్ చేయడానికి ఫస్ట్ రోజు హిందీలో కేవలం 4 కోట్ల రూపాయలు అయితే వచ్చింది. మరి అదే పుష్ప 2 రిలీజ్ రోజు డే 1 72 కోట్లు కలెక్ట్ చేసిందంటే మీరు నమ్మలేరు. మరి అదేవిధంగా ఇప్పటి వరకు అంత కలెక్షన్స్ని ఏ హిందీ హీరో కూడా రాబట్టలేదు అంటే అల్లు అర్జున్ మేనియా ఏ విధంగా ఉంది నార్త్ ఇండియాలో అనేది మనకు అర్థమైపోతుంది. మరి ఈ సినిమాని 12,000 స్క్రీన్స్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా చరిత్రలో ఇంత భారీ రిలీజ్ అనేది ఇప్పటివరకు జరగలేదు. మరి అదేవిధంగా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళకి మనం ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఎందుకంటే సినిమాని ప్రమోషన్స్ 5 చోట్ల ప్రమోషన్స్ మనం పాట్నా ఈవెంట్ చూసినప్పుడే అందరికీ అర్థమైపోయింది నార్త్ ఇండియాలో పుష్పరాజ్ మేనియా ఏ విధంగా ఉంది. జూకేగే నై సాలా అంటూ చితక్ కొట్టేశాడు నార్త్ ఇండియాలో. మరి అదేవిధంగా ఆ టార్గెట్ నెట్ని ఇప్పటి వరకు హిందీ నెట్ని ఇప్పటివరకు ఏ హిందీ హీరో కలెక్ట్ చేయని విధంగా మన పుష్ప 2 అల్లు అర్జున్ అయితే కలెక్ట్ చేయడం జరిగింది. మరి పుష్ప 2కి 1000 కోట్లు సాధించడానికి గల కారణాలు మూవీ పనితనం మరియు బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరూ యాక్టింగ్ చించేశారని చెప్పాలి. ముఖ్యంగా అల్లు అర్జున్ అంటే మనకు తెలిసిందే, సూపర్ యాక్టర్. రష్మిక, మరి ఫాహద్ ఫాజిల్, రావు రమేష్ గారు, అందరూ ఈ సినిమాల్లో జీవించారని చెప్పాలి. మరి అదేవిధంగా ప్రమోషన్స్తో దేశాన్ని ఒక ఊపు ఊపేసిన తర్వాత దాని రిజల్ట్ వెంటనే ఏప్రిల్ మన డిసెంబర్ 5 రిలీజ్ అయినప్పుడే దాని తర్వాత ఫస్ట్ రోజే 294 కోట్లు, దాని తర్వాత 490, దాని తర్వాత అలా అలా 6 రోజుల్లో 1000 కోట్ల రూపాయలను సాధించడం జరిగింది. పుష్ప the rule ఎక్కడ అంటే ఇండియాని రూల్ చేస్తుందని చెప్పాలి. మరిన్ని మూవీ రివ్యూస్ కోసం, మరిన్ని మూవీ ఇన్ఫర్మేషన్స్ కోసం, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి ప్రభుత్వ పథకాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.